Sadhguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
ప్రియమైన సిద్ధ విద్యార్థులకు, మీరు ఎప్పుడైనా మీ శరీరాన్ని నిష్కామ ప్రేమతో చూస్తూ శుభప్రదమైన ఆత్మచింతనతో, ధ్యానంతో, స్తోత్ర పాఠాలతో సోహం అనే మంత్రాన్ని ప్రాణాపానంతో అనుసంధానం చేసి ప్రేమతో ధ్యానం చేయాలి. వ్రతాలు, నియమాలతో మంచి సాత్వికమైన రుచికరమైన ఆయురార్థాన్ని పెంచే ఆహారాన్ని నైవేద్యంగా పెట్టి ధన్యవాదాలు అర్పించాలి. దేహమే దేవాలయం, జీవుడే సనాతన దైవంగా భావించి ఆత్మనే ధ్యానం చేయండి. మీ శరీరాన్ని పూర్తిగా తెలుసుకొని దానితో నిష్కామమైన మైత్రిని పెంచుకోవాలి. సమయానుసారంగా, నియమానుసారంగా దాన్ని పోషించుకోవాలి. శరీరం గురించి తెలుసుకున్న వారిని అది వారిని యోగపూర్ణులుగాను, ప్రేమమూర్తులుగాను, ధ్యానపూర్ణులుగాను చేస్తుంది. సంకల్ప వికల్పాత్మకమైన మనస్సు శరీరాన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళగలదు. శరీరము మన సంకల్పము వెంట పరుగెడుతుంటుంది. సంకల్పము మనస్సు వెంట పడుతుంది. మనస్సు యొక్క ఆదేశాన్ని అనుసరించి ఈ శరీరము ఇంద్రియాదులా వ్యవహరిస్తాయి. మీరు మనస్సును సంతోషపెట్టేందుకే గాను శరీరాన్ని, ఇంద్రియాలను కష్టపెడతారు. అది అంత మంచిది కాదు. కోపం వచ్చింది, ఇంకొకరి మీద తీయడం అన్నట్లుగా ఉంది. దీనివల్ల ఎటువంటి ప్రయోజనము ఉండగలదు. మనసు చంచలమన్నది వాస్తవం. అది వికారాలను కలిగిస్తుంది కూడా, మరియు ఇబ్బంది పెడుతుంది. అందుకే మనస్సును అదుపులో పెట్టేందుకే అన్ని సాధనలు ఉన్నాయి.
ఈ మనస్సును అదుపులో పెట్టేందుకే యోగులు అనేక యౌగిక ప్రక్రియలను నేర్చుకున్నారు. అయినప్పటికీ గర్విష్ఠులు, అహంకారులు విశ్రాంతి ప్రియులుగానే ఉంటారు. వారు ప్రేమను పొందలేరు. వారికి హృదయంలో సంతృప్తి అనేది కూడా ఉండదు. అందరూ అంటారు నా మనస్సు నిలవడం లేదని. నేను కూడా అదే అంటున్నాను. కానీ మనస్సుకు నిలిచేందుకు గాను తగిన స్థానాన్ని ఎక్కడ చూపించాము? కనుక మనస్సును యోగ్యమైన స్థానంలో నిలిపినట్లయితే అది అక్కడ ఆనందంగా ఉంటుంది, అటు ఇటు తిరగదు. ఒక మహర్షి దగ్గరికి దర్శనానికై ఒకరు వస్తారు. అతడు సంపన్నుడు. అక్కడి వారు అతన్ని కూర్చోమన్నారు. కానీ అతను కూర్చోలేదు. ఆ ఆశ్రమంలోనే చెట్ల కింద అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. ఇది అక్కడి వారికి చాలా ఆశ్చర్యపరిచింది. మేము కూర్చోమంటే ఇతను కూర్చోవడం లేదని. ఇదే సమయంలో ఆ మహర్షి వారు ఆశ్రమానికి తిరిగి వస్తారు. అక్కడ జరిగిన వృత్తాంతాన్ని ఆయనకు వినిపిస్తారు. ఆ మహర్షి ఈ విధంగా అంటారు, నిజమే, మనము ధ్యాన సాధకులము, వారు శ్రీమంతులు, కూర్చునేందుకు తగిన ఆసనము ఇక్కడ లేదు కదా, అందుచేతనే అతను కూర్చోకుండా అటూ ఇటూ తిరుగుతున్నారు. అది సంగతి. అలాగే మనస్సు కూడా దానికి తగిన స్థలం లభించినప్పుడు అటూ ఇటూ తిరగడం మానుకుంటుంది. అందుకే ప్రియమైన ధ్యాన సాధకులారా, ఈ మనసు యొక్క పరిస్థితి అదే విధంగా ఉంటుంది. ఎప్పుడు ఏదో మంచి వస్తువును పొందాలని కోరుతూ ఉంటుంది. ఓ మనసా, నీ సంతోషం కోసము, గొప్ప కోసం, శాంతి కోసం ఏమేమో చేస్తుంటాము. అయినప్పటికీ మనలోని విచారము, అశాంతి అలాగే మిగులుతాయి. దానిని జ్ఞానంతో వెతికి శోధించి తీయాలి. యోగ నిద్రలో, ధ్యానంలో పరమశాంతి లభిస్తుంది. అప్పుడే మన హృదయం ప్రేమామృతం అవుతుంది.
జై సద్గురు పులాజీ బాబా సబ్ సంతన్ కీ జై.
चराचर में भर के घट घट में है बोल के जो है आत्मा है भगवान बोले हैं। तो एक कहीं ऋषि मुनि महात्मा ने शंकर ने इसका पता उठाया, भगवान जरा अंदर है तो ऐसे गले से रास्ते ने नहीं जाना बोल के ध्यान मार्ग लगाए सो है। तो ये यहाँ सुराख है, ये माँ अपने बंद करिए दरवाजा, दस दरवाजे है इसको, ये नौ खुले हैं, दसवां दरवाजा बंद है। तो गुरु करते से ये शंकर का संदेश है, ऋषि मुनि ने पता उठाए और वे मेरे को मिला सो है, वो चले गए, लेकिन मैं वहां तक पहुंचा नहीं, लेकिन रास्ता सही है, ऋषि मुनि का रास्ता है, समाधि बोलते हैं। ऐसा होते होते मरने के बाद पूरा अपना जो अपना घर दार का व्यापार, ये चलन वलन जो है, मरने के बाद ये स्थिति है
योगा
पूरा भूल जाना। तो जब का जब ये भूलता नहीं बोल के हम गिरते गिरते क्या बोलता, जान तो इधर जाना, लेकिन मेरा बच्चा है क्या बोलता, मेरी बड़ी बच्ची आई कि नहीं। तो आज से ये ध्यान से ये, ये मोह माया लोभ, ये आज से इसको जरा थोड़ा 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 कंट्रोल में लेने का है। मरने के बाद ये सामने नहीं आना, जब मोक्ष है। मरने के टाइम याद ही नहीं आना, ये मकान के नहीं वैसी तो याद आती, लेकिन आत्मा की दशा भी चले जाती,
तो प्योर नहीं
वहां भी समाधि लगती। मरने के बाद भी कपड़े के बाद की दशा भी चली जाता है।
हाँ,
इसलिए ये प्रयोग है मरने के लिए है। और अपना स्वरूप क्या है, और ये ध्यान करते यहाँ जाके सम होना, यहाँ से ऊपर से चले जाए। है, कोई बोलना भी नहीं बोल सकता, लेकिन आप।
नहीं नहीं नहीं, आप करेक्ट, आप बहुत बहुत हमारे बैच बहुत ये क्या बोलते हैं।